అనుకున్నాడు. ఇన్ని లక్షల బాణాలు ఏకకాలమునందు ప్రయోగం చేసి వాళ్ళు సర్దుకునే లోపలే రథాన్ని అపారమైన వేగంతో యుద్ధభూమిలో ఇటువైపు నుంచి అటువైపుకు పరిగెత్తించి ఎవరి మీదకొచ్చి పడిపోతోందో రథం, ఎవరి మీద బాణాలు వేసేస్తాడో అన్న భయంతో మొత్తం సైన్యం అంతా రెండు కింద చీలిపోయింది. ఇలాగా నది ప్రవహిస్తే చీలిపోయినట్టు. ఇప్పుడు రెండు కింద చీలినటువంటి సైన్యం ముందు ద్రోణాచార్యుడు పెట్టినట్టు పావు పావు అరా కింద లేదు, రెండు కింద చీలింది, అంటే వ్యూహం బద్దలైపోయింది. ఇప్పుడు అలా తిరిగి వచ్చేసి మళ్ళీ ఇలా వచ్చాడు. ఇలా మళ్ళీ అతివేగంతో వచ్చేటప్పటికి ఇలా అయింది, మళ్ళీ ఇలా అయింది, అంటే నాలుగు ముక్కలు అయిపోయింది. ఇప్పుడు ఈ మూల నుంచి ఆ మూలకి, అలా వెళ్ళి ఆ మూల నుంచి ఈ మూలకి, మళ్ళీ ఈ మూల నుంచి ఈ మూలకి తిరిగాడు. ఇన్ని మూలల రథం తిరిగేసి టంకారం చేస్తూ దేవదత్తం మోగిస్తూ వింటినారి నుంచి అంత వేగంతో వెడుతూనే బాణప్రయోగం చేసేసేటప్పటికీ ముక్క ముక్కలైపోయింది సైన్యం అంతా. ఎక్కడ ఎవడున్నాడో, ఎవడి పక్కన ఎవడున్నాడో, ఎవడి పక్కన ఎన్ని రథాలున్నాయో, ఎవడి పక్కన ఎవడు నించున్నాడో ఎవ్వడికి తెలియదు. చెల్లా చెదరైపోయింది సైన్యం అంతా. ఇప్పుడు పట్ట ఆయన చేతిలో ఉంది తప్ప యుద్ధం చేస్తున్న వాళ్ళ చేతిలో లేదు. ఎవరి దగ్గర ఎవరున్నారో తెలియదు. కాకావికలైపోయింది సైన్యం అంతా. ఇప్పుడు తను ఆక్రమించడం తేలిక. అంటే ఎంత బుద్ధి వైభవం ఉన్నవాడో, ఎంత వేగంగా రథం నడుస్తున్నా సరే అంత వేగంగా నడుస్తున్న రథంలో నిలబడి అన్ని లక్షల బాణములను ప్రయోగించగలడో, ఎంతటి విలుకాడో, ఎంతటి పరాక్రమవంతుడో, ఎంతటి తేజోమూర్తియో మీరు ఆలోచించాలి. అర్జునుడంటే సామాన్యుడు కాడు. ఇంతటి మహావీరుడు నిజంగా ఎదురుగుండా వచ్చి నిలబడే ముందు తన గురించి తాను ఎన్ని డాంబికాలైనా పలకచ్చు. ఇతరుల గురించి అంత గొప్పగా మాట్లాడాడు తప్ప ఒక్క మాట తక్కువ చేసి మాత్రం తాను పలకలేదు. ఇప్పుడు ఇంత దూరం ఇలా వచ్చి ఆయన బాణప్రయోగం చేస్తూ ఉంటుంటే ఆ మండలాకారంగా పెట్టినటువంటి ధనస్సు నుంచి వినిర్ముక్తమైనటువంటి బాణ పరంపర చేత కొట్టబడి అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి యుద్ధభూమి ఎంత గొప్పగా యుద్ధం చేశాడో మీకు చెప్పడానికి మహానుభావుడు తిక్కన గారు యుద్ధ భూమిలో ఉన్న వాతావరణాన్ని ఒక్కసారి ప్రత్యక్ష ప్రసారం చేశారు చూడ్డానికి. అందరి పెద్ద పెద్ద యోధుల యొక్క రథాల మీద ఉండేటటువంటి ఛత్రములంటే గొడుగులన్నీ కూడా ఆకాశంలో బెలూన్లు ఎగిరినట్టు ఎగురుతున్నాయి. వాటి పక్కన ధ్వజాలు అంటే జెండాలన్నీ కూడా ఎగిరి కింద పడిపోతున్నాయి. ఏనుగుల మీదకి వేసినటువంటి బాణాలు కుంభస్థలంలోంచి తోకల వరకు వెళ్ళిపోతే నిప్పులు కక్కుతున్నాయా అన్నట్టుగా నిత్తుటి వరదల్లో పెద్దగా తొండములెత్తి ఘీంకారం చేస్తూ ఇన్ని ఏనుగులు పిచ్చెక్కిపోయి ఆ కుంభస్థలంలో దిగిపోయిన బాణానికి పైన తను మోస్తున్న వీరుడని కూడా చూడకుండా సకిలించి తన సైన్యాన్ని తానే తొక్కేస్తూ విచ్చలవిడిగా పరిగెడుతూ నేల కూలిపోతున్నాయిట. ఐదేసి నాలుగేసి ఆరేసి పూంచబడినటువంటి గుర్రములు తమ యొక్క ఊరు భాగములు గుండెలు బాణపు దెబ్బలు తిని ముందుకి దౌడు తీయలేక నేల మీద పెద్ద పెద్ద సకిలింపులతో పడిపోయి దవడలు నేలకేసి కొట్టుకుంటే, అర్జున మా లోపల రథంలో కూర్చున్న వాడికి బుద్ధి లేక యుద్ధానికి వచ్చాడు, విడిచిపెట్టవయ్యా అని చెప్పి శరణాగతి చేస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయిట. ఇన్ని గుర్రములు నేలబడిపోయి ఉన్నాయిట, ఇన్ని ఏనుగులు నేలబడిపోయాయిట, ఆకాశంలో గొడుగులు, ఆకాశంలో పతాకాలు, విరిగి ముక్కలైపోయిన రథాలు, పారిపోతున్న సైన్యం, కింద పడిపోయినటువంటి వాళ్ళు, కేకలు, నెత్తురు వరదల కింద పారి వెళ్ళిపోతోంది. ఎక్కడ చూసినా కాళ్ల ముక్కలు, చేతుల మొక్కలు, తెగిపోయినటువంటి తలకాయలు, పేలిపోయినటువంటి నేత్రాలు, ఆయన చేసిన ధనుష్టంకారానికి పగిలిపోయినటువంటి ముక్కులు చెవులు, బద్దలైపోయినటువంటి ఆ కర్ణభేరిలోంచి నెత్తుటి వరదలు కారి చారికలు కట్టి పడిపోయిన వాళ్ళు. కొద్ది నిమిషాలలో యుద్ధభూమినంతటినీ పీనుగు పెంటల కింద మార్చేశాడు. మార్చి యుద్ధం చేస్తుంటే ఆయన కర్ణుడి మీదకి యుద్ధానికి వెడుతున్నాడు. రథాన్ని ఇప్పుడు ఎవరెవరెక్కడున్నారో వాళ్ళ పక్కన వాళ్ళు వాళ్ళు లేరు, ఎవడికి వాడు నిలబడ్డాడంతే. తన నా పక్కన వెయ్యి రథాలు ఉన్నాయని చెప్పుకోవడానికి కుదరదు. ఇప్పుడు అన్నాడు పద కర్ణుడి దగ్గరికి అన్నాడు. రథం కర్ణుడి దగ్గరికి ఎడుతోంది. శత్రుంతపుడు సంగ్రామజిత్తు, ఇందులో శత్రుంతపుడు కర్ణుడి యొక్క తమ్ముడు. ఆయన నా అన్నగారి మీద కడతావా అని అర్జునుడి మీదకి యుద్ధానికి వచ్చాడు. ఒక బల్లెం తీసి ఒక్క పోటు పొడిచి ఆయన్ని బాణం వేసి ఒకడిని చంపేశాడు. చంపేసి కర్ణుడికి ముందు రథాన్ని పెట్టాడు. పెట్టి కర్ణుడితో అంటున్నాడు, సభల పలుకుదీవు సరిలేరు నాకని ఇది రణంబు వచ్చే ఎల్లవారి కరుగవచ్చు దీన బెరచోట రజ్జైనా ఇట్లు పూరగింపు నగుని ఇచట. నువ్వు సభలన్నిటిలో చెప్తుంటావు అర్జునుడెంతవాడు, నేను అలా చేస్తా ఇలా చేస్తా అర్జునుడిని పడగొడతానని చెప్తావు. అక్కడ మాట్లాడుతుంటావు, ఇక్కడ మాట్లాడడానికి కుదరదు. చేతలలో చూపించు, నువ్వో నేనో ఎవరు మనిద్దరిలో శౌర్యం కలిగిన వాడో తేలిపోయే రోజు వచ్చింది. నీకు ధైర్యం ఉంటే నిలబడి నాతో యుద్ధం చెయ్యి అని. నువ్వు ఇవాళ ఏ ఫలితాన్ని అనుభవించబోతున్నావో తెలుసా? పలుకవచ్చుగాక పలికిన ఎట్టుల చెయ్యవచ్చు నిట్లు దాయా, దాయా అంటే ఓ శత్రువా అని. ఎందుబోయేదట్లు ద్రుపదపుత్రిక బరుపంపగాంచి తగిన ఫలమున కందుగాక. ఆనాడు ద్రౌపదీదేవి కురుసభలోకి వస్తే బంధకి పంచభర్తృక జుత్తు పట్టి ఈడ్చుకు రమ్మని చెప్పావు కదా. ఆవిడికి చీర విప్పుతుంటే పకపక పకపక నవ్వావు కదా. దుర్యోధనుడితోటి ఐదుగురికి భార్య, నీకు కూడా భార్య అయితే తప్పేమిటి, పిలిచి తొడ మీద కూర్చోబెట్టుకొని చెప్పావు కదా. నువ్వన్న మాటలకి కదా దుర్యోధనుడు తొడలు చూపించాడు. నువ్వన్న మాటలు, నువ్వు చేసిన చేష్టితములు, ద్రౌపది పడిన బాధ ఉత్తినే పోతుందనుకుంటున్నావా? పరిగెత్తిస్తా యుద్ధభూమిలో చూడు ఇప్పుడు అన్నాడు. అంటే కర్ణుడు అన్నాడు, సమయంబు నడిపినను రాజ్యము భాగం వీరే ఎట్లునను ఆశ, అరణ్యమున నివసించితివిగాక నిజమునకు నీ యందు ధైర్య సారము కలదే. ఏదో పన్నెండేళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, కౌరవులు చెప్పినట్టుగా అక్కడ ఉండి తిరిగి వస్తే ఏదో మనకు కొంచెం రాజ్యం ఇస్తారన్న ఆశతో అరణ్యవాసం అజ్ఞాతవాసం చేశావు. కానీ నిజంగా నువ్వు అంత పెద్ద యుద్ధం చేయగలవా? నీకంత ధైర్యం ఉందా? ముని నీవచటనచట చేసిన బంటుతనంబులెల్ల చెప్పక విందున్ కనిన కదా నమ్ముదు అని అనుమానము నాకు నీ భయస్థితి కనుటన్. ఓ చాలా గొప్పవాడివి, అది చేసావు ఇది చేసావు, తపస్సు చేసావు, అస్త్రం పొందావు శస్త్రం పొందావు అని ఏదో చెప్తుంటారు అందరూను. కానీ లోకులు ఏదో మాట్లాడడం కాదు, నిజంగా నువ్వంత శౌర్యం శౌర్యం ఉన్నవాడివేమో ఇవాళ యుద్ధంలో తేలాలి. కానీ నిన్ను చూస్తే నాకు అలా అనిపించట్లేదు. అంత తేజస్సు ఎక్కడుంది నీ దగ్గర? అంటే ఇంతకన్నా అన్యాయపు మాట ఇంకోటి లేదు. లోకమంతటికీ కనపడింది తేజస్సు కర్ణుడికి కనపడలేదంటే తప్పు కర్ణుడిదా అర్జునుడిదా? అంటే ఎంత అర్థం పర్థం లేని మాటలు మాట్లాడతాడో చూడండి. కర్ణుడు అర్జునుడు యుద్ధాన్ని ప్రారంభం చేశారు. గరుడ పక్షి పాముల యొక్క సమూహం పుట్టలోంచి బోలెడన్ని పాములు ఓ చోట చుట్ట చుట్టుకుని పడుకుని ఉన్నాయనుకోండి, ఆ పాముల మీదకి గరుడ పక్షే వస్తే ఎలా వచ్చి ఆక్రమిస్తుందో రెక్కలతో, అంటే అటు ఇటు వెళ్ళడానికి వీలు లేకుండా ఇలా రెక్కల మధ్య పెట్టి ముక్కుతో కొట్టి తింటుంది. అలా ఏకకాలమునందు కర్ణుడి యొక్క రథాన్ని, కర్ణుడి యొక్క గుర్రాల్ని, కర్ణుడి యొక్క సారథిని, కర్ణుడి యొక్క పతాకాన్ని, కర్ణుణ్ణి కూడా తన బాణ పరంపరల చేత కప్పేశాడు. కప్పేసి బాణ పంజరం మధ్యలో నిలబడిపోయేటట్టుగా చేశాడు. కర్ణుడెంతటి వాడంటే ఇంతటి బాణ పరంపరని బదలగొట్టి తన యొక్క బాణ పరంపర చేత అర్జునుడి రథాన్నంతటి కప్పేశాడు. చిత్రం ఏమిటంటే కర్ణుడు తన బాణ పరంపర చేత అర్జునుడి రథాన్ని కప్పేస్తే కౌరవ వీరులందరూ భేరీలు మోగిస్తున్నారు, జయనిర్ధానాలు చేస్తున్నారు, అరుస్తున్నారు. అర్జునుడు కర్ణుణ్ణి కప్పేస్తే డీలా పడిపోయి నీరసపడిపోతున్నారు. అంటే ఎవరిది గెలుపో ఎవరిది ఓటమో తెలియదు. వాళ్ళందరూ ఇలా చేస్తూ ఇంకా ఊరుకున్నారంటే ఏమైనట్టు? అంటే వాళ్ళు యుద్ధం మానేశారు. ఎందుకు మానేశారు, ఎందుకు చేయరు అంటే చూడ్డానికే అలా ఉంది ఆ యుద్ధం, అంత గొప్పగా ఉంది. ఏమి యుద్ధం అని అందరూ యుద్ధం మానేసి చూస్తున్నారు కర్ణార్జునుల యొక్క యుద్ధాన్ని. చూశాడు, చూసి ఏకకాలమునందు బాణప్రయోగం చేసి కర్ణుడి యొక్క రథాన్ని, సారథిని, గుర్రాల్ని, పతాకాన్ని అన్నిటినీ పడగొట్టాడు. ఒక్క దూకు దూకి కర్ణుడు భూమి మీద నిలబడ్డాడు. నిలబడగానే అప్పుడు ఆ కర్ణుడితోటి యుద్ధం చేస్తూ శిరము, లలాటంబును, గంధరమును, బాహువులు, ఉరము, దందరి వ్రయ్యన్ గిరిపై పిడుగులు దొరగడు వరుసన ధృ ధృతదీప్త శాత భల్లములేసెన్.
నిలబడినటువంటి ఆ కర్ణుడి మీదకి, తల మీదకి, నుదురు మీదకి, కంఠం మీదకి, గుండెల మీదకి, భుజాల మీదకి, పొట్ట మీదకి ఒక్కసారి ఆ బల్యాలన్నింటినీ కూడా రథంలోంచి తీసి కను తెరిచి కను మూసే లోపల బల్యముల యొక్క పరంపరని విసిరేశాడు. విసిరేసేటప్పటికి అవన్నీ శరీరంలో గుచ్చుకోవడంలో తిరిగి యుద్ధం చెయ్యలేక అర్జునుడితోటి అరిమురి సంగములెల్లను నురుగుచు నురముగా ఇట్లడరు అర్జునుని యమ్ములకున్ వెరచరిచి సూతపుత్రుడు పరచ పుడమి యద్రువ మధ్యపతి మధ్యపతి సుతుడు ఆర్వన్. ఒక్కసారి ఆ యుద్ధభూమిలోంచి వెన్నిచ్చి ఇంకా అర్జునుడి ముందు నిలబడితే చంపేస్తాడని అదే పరుగు కింద యుద్ధభూమిలోంచి వెనక్కి తిరిగి కర్ణుడు పారిపోయాడు. పారిపోతే ఆ కూర్చున్నటువంటి ఉత్తరుడు రథానికి సారథ్యం చేస్తున్నవాడు చూసి, ఇంత గొప్పవాడంటాడు, ఇన్ని బీరాలు పలుకుతాడు, ఇంత యుద్ధం చేస్తానంటాడు, ఇటువంటి వాడు ఇలా పారిపోతున్నాడు అర్జునుడు బాణాలు వేస్తుంటేనని విడిచిపెట్టకుండా శర పరంపర ప్రయోగం చేస్తుంటే సైన్యం మీద, కర్ణా నిన్ను నమ్ముకున్నాను, నువ్వేమిటి అలా పారిపోతున్నావన్నా వినకుండా ఆగకుండా పారిపోతున్న కర్ణుణ్ణి చూసి పెద్ద కేకలేస్తూ ఉత్తర కుమారుడు నవ్వేటే, అదేమిటి అలా పారిపోతున్నావు కర్ణా నువ్వని. ఇంత భయంతో పారిపోతుంటే ఆయన వెనక్కి తిరగన్నాడు ఉత్తర కుమారుడు, ఈ యుద్ధం ఏమిటి, ఈ బాణాలేమిటి, ఈ అస్త్రాలేమిటి, కళ్ళు మిరిమిట్లు కొమ్ముతున్నాయి, చేతులు వణికిపోతున్నాయి, నో గొంతు తడి అరిపోయింది, దాహం వేసేస్తోంది, అయ్య బాబోయ్ నేను ఇటువంటి యుద్ధం చూడలేదు అర్జున, ఇంకా ఈ యుద్ధం ఆపేసి ఇంటికి వెళ్ళిపోదాం, ఆవుల్ని గెలిచేశాం కదా, నువ్వు ఏమీ నిరుత్సాహపడకు, పరమోత్సాహంతో ముందుకు పద, రాజుని పట్టాలి కదా అన్నాడు. అని ఆయన రథం ఎప్పుడైతే దుర్యోధనుడి దగ్గరికి వెడుతోందో, ఇప్పుడు మరి కర్ణుడు లేడు, ఇన్ని బీరాలు పలికినవాడు కాబట్టి ద్రోణాచార్యుల వారు అడ్డొచ్చాడు. అడ్డొచ్చి దుర్యోధనుడికి అర్జునుడికి మధ్యలోకి వచ్చి నిలబడ్డాడు. అంటే ఇప్పుడు ద్రోణుడితో యుద్ధం తప్పదు. అప్పుడు అన్నాడు ఉత్తర కుమారుడితోటి, తన తనయు కంటే నెమ్మన మున నాకు గూర్చు భావమున గురులకు మార్కుని మార్కునియదము రాచధర్మంబున కీడున చేసి ఇంత పుట్టగవలసెను. ఎటువంటి వాడో తెలుసా ఈ ద్రోణాచార్యుల వారు? తన తనయుల కంటే నెమ్మనమున నాకు కూర్చు భావమున గురులకు మార్కునియదము రాచధర్మంబు. తన కడుపున పుట్టినటువంటి కొడుకు కన్నా నాకు ఎక్కువ విద్య నేర్పాడు, అంత ప్రేమించాడు నన్ను. కానీ దిక్కుమాలిన రాజధర్మం ఏం చేస్తాను, క్షత్రియ ధర్మం తప్పదు, వెయ్యాలి ద్రోణాచార్యుల వారి మీద బాణం. చూశావా, ఇంతగా ఇటువంటి పనులు చెయ్యవలసి వస్తుంది కాబట్టే, గురువు మీద కూడా బాణం వెయ్యవలసి వస్తుంది కాబట్టే ఈ రాసరికపు పుట్టు కంటే నాకు అంత అసహ్యం అన్నాడు. అర్జునుడంతటి మహాక్షత్రియుడు తాను క్షత్రియుడిగా పుట్టినందుకు అసహ్యించకున్నది ఎప్పుడంటే గురువుగారి మీద బాణం వేయవలసి వస్తే. అంటే గురువుని ఎంత గౌరవించిందో ఈ లోకం చూడండి.